హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్ పై ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్ లో రచ్చ మళ్ళీ స్టార్ట్ అయింది. ఎవిక్షన్ ఫ్రీ పాస్ విన్నర్ ఎవరు అనే మ్యాటర్ సీరియస్ టర్న్ తీసుకుంది. అసలు విషయానికి వస్తే ఎవిక్షన్ పాస్ ఫైనల్ టాస్క్ లో శివాజీ, ప్రిన్స్, Priyanka పార్టిసిపేట్ చేశారు. ఈ ముగ్గురిలో ప్రిన్స్ యావర్ విజేతగా నిలిచాడు. ఈ గేమ్ విన్నర్ ఎవరో చెప్పాలని సంచాలకుల ప్రశాంత్ శోభా శెట్టికి చెప్పారు బిగ్ బాస్. సంచాలకుల నిర్ణయమే ఫైనల్ కావడంతో శోభ తన బుద్ధి చూపించింది. ప్రిన్స్ ఎక్కువసేపు బాల్స్ బ్యాలెన్స్ చేశాడు, కానీ రూల్స్ ఫాలో అవ్వలేదు. Priyanka మాత్రమే బాల్స్ బిగ్ బాస్ చెప్పినట్లు బాల్స్ బ్యాలెన్స్ చేసిందని చెప్పుకొచ్చింది. సో బిగ్ బాస్ నియమ నిబంధనల ప్రకారం చూసుకుంటే Priyanka నే ఈ టాస్క్ విన్నర్ అని చెప్పాలని డిసైడ్ అయింది. అయితే తను తీసుకునేది తప్పుడు నిర్ణయం అని శోభకు కూడా తెలుసు. దీంతో ఏ ఎందుకైనా మంచిదని హౌస్ మేట్స్ అభిప్రాయం కూడా తీసుకుంది. దీంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ప్రిన్స్ విన్నర్ అని చెప్పారు. అందరూ ఏకాభిప్రాయానికి వచ్చాక కూడా శోభ వెనక్కి తగ్గలేదు. నా దృష్టిలో ప్రిన్స్ ఫాల్ గేమ్ ఆడాడు, Priyanka మాత్రమే కరెక్ట్గా ఆడిందని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసింది. దీంతో శివాజీ ప్రశాంత్ సీరియస్ అయ్యాడు. ఫస్ట్ నుంచి నువ్వు నువ్వు అంతే, సంచాలకులుగా ఉంటే చాలు ఏదో ఒక పెంట పెడుతూనే ఉంటావని శోభపై ఫైర్ అయ్యారు. శోభ ఫేవరిజంపై raithubidda కూడా మండిపడ్డాడు. తప్పో ఒప్పో ఏదో ఒక నిర్ణయం చెప్ త్వరగా బిగ్ బాస్కు చెప్పు అని శోభపై ప్రశాంత్ మండిపడ్డాడు. మరోపక్క అమర్ కూడా నీ విలన్ వేషాలు ఇక్కడ కాదంటూ శోభను గట్టిగానే వాయించేశాడు. ఒక Priyanka తప్ప మిగిలిన వాళ్ళందరూ రివర్స్ కావడంతో అమ్మడు వెంటనే సింపతి సీన్ క్రియేట్ చేసింది. బిగ్ బాస్ కెమెరా ముందుకు వచ్చి తను ఏ తప్పు చేయలేదని, అందరూ తనను కావాలనే బ్లేమ్ చేస్తున్నారని ఎమోషనల్ డ్రామా ప్లే చేసింది. ఎప్పుడు వాళ్ళ మాటే చెల్లాలని మహానటి రేంజ్లో శోభ బాధపడినట్టు నటించింది. మరి ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవరిది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.